సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number 1 news. This is Shravan. దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. శనివారం కేరళను తాకిన రుతుపవనాలు ముంబై, పూణే నగరాల్లో సోమవారం నాటికి భారీ వర్షాలకు కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ పలు రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో పాటు ద్రోణి అలాగే రుతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దక్షిణాది రాష్ట్రాల విషయానికొస్తే కోస్తా ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో రాబోయే 5 రోజుల పాటు అక్కడక్కడ విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ సమయంలో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ముఖ్యంగా మే 29 వరకు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మే 27 నుంచి 29 మధ్య ఆంధ్రప్రదేశ్, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన జల్లులు పడే సూచనలున్నాయి. కేరళ, మాహే ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు మే 31 వరకు వర్షాలు కొనసాగవచ్చని ఐఎండీ తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరి, కరైకాల్ సహాలో అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు 29 వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.